ఇచ్చాపురం మున్సిపల్ ఉన్నత పాఠశాల పురుషోత్తపురంలో బైజూస్ ప్రీలోడెడ్ కంటెంట్తో కూడిన ట్యాబ్లును ఉచితంగా ఎనిమిదవ తరగతి విద్యార్థులకు మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి పంపిణీ చేశారు. ఉన్నత పాఠశాల విద్యార్థులతో ముచ్చటించిన చైర్పర్సన్ నేటి విద్యార్థులు డిజిటల్ పరిజ్ఞానంతో వారి ఉన్నత చదువులు సాగించడానికి ముఖ్యమంత్రి జగనన్న ఈ ట్యాబ్ల పంపిణీ చేపట్టి విద్యాశాఖలో సమూల మార్పులు తీసుకువచ్చారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒకటవ వార్డు కౌన్సిలర్ సుగ్గు ప్రేమ్ కుమార్, రెండవ వార్డు కౌన్సిలర్ చాట్ల పుష్ప, తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ బచ్చు జగన్, పద్నాలుగవ వార్డు కౌన్సిలర్ నీలపు లక్ష్మి, పట్టణ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు బలివాడ ప్రకాష్ పట్నాయక్, మండల విద్యా అధికారి కురమాన అప్పారావు, ప్రధానోపాధ్యాయులు వైలత, గ్రామ పెద్దలు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కంప్యూటర్తో నడిచే జనరేషన్, అవునా కాదా అమ్మ? అర్థమైందా మీకు? ప్రతిదీ ఏదైనా కంప్యూటర్ అంటారు, ఏదైనా సిస్టమ్ అంటారు. ఈరోజు మనం రాత అంటే మనం బుక్స్లో రాసింది ఏమీ లేదు, చదువుకున్నంత కూడా కంప్యూటర్ నుంచే చదువుకుంటున్నారు. ఈరోజు టీచర్స్ ఏవైతే పాఠాలు చెప్తున్నారో మన పిల్లలకి, ఆ పాఠాలు మళ్ళా పెట్టి ట్యాబుతో పాటు ఈ బైజూస్ ఇవన్నీ కలిపి ఇంచుమించు ఒక డెబ్బై వరకు ఒక్కొక్క పిల్లడికి ఖర్చు పెట్టి ఈరోజు మన జగనన్న ఇంతలాగా చేస్తున్నారంటే, వాళ్ళు రానున్న రోజుల్లో సొంత కాల్లో నిల్చొని వాళ్ళు ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో వాళ్ళన్నీ కూడా పూర్తి చేసుకోవాలనే ఒక లక్ష్యంతో ఈరోజు జగనన్న పిల్లలకి ఈ విధంగా చేస్తున్నారు. సో ఇక్కడ ఉన్న తల్లులందరూ కూడా మీరు ఇలాంటి జగనన్న మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటారా అనుకోరా చెప్పండి, ఏమంటారు? ఎందుకంటే మనకి ఎటువంటి టెన్షన్ లేదు, ఈజీగా మనకు పదిహేను వేలు మన అకౌంట్కి వస్తున్నాయి. అందులో ఒక రూపాయి ఖర్చు పెట్టి ఫలానా పెన్ కావాలా పెన్సిల్ కావాలా అనే ఖర్చు కూడా లేదు. ఉందా మనకి ఖర్చు? ఉందా? పిల్లల ఖర్చు ఏమైనా ఉందా మనకి? ఉందా? ఏ ఖర్చు లేదు. సో అలాంటి ఖర్చు లేకుండా మనకి మన జగనన్న చూసుకుంటున్నారు. అలాగే వాళ్ళు పై చదువులు చదువుకోవడానికి కూడా వసతి దీవెన విద్యా దీవెన ఇస్తానంటున్నారు. మళ్ళీ అలాంటి ప్రభుత్వం మనకి కావాలనుకుంటామా వద్దనుకుంటామా? ఖచ్చితంగా కావాలి అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు బహుశా మా అప్పుడు మా నాన్నగారు ఎంతో ఖర్చు పెట్టిన పైన మాకు పెట్టిన ఖర్చుని ఏదో ఆస్తులు కొనుక్కొని పెట్టుకునే వాళ్ళేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ చదువు అనే ఆస్తి మన జగనన్న మన కోసం ఇస్తున్నారు.
కదా. సో అలాంటి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ మనం రావాలి అని కోరుకోవాలి. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్ యాప్స్ ఏవైతే ఇస్తున్నారో పిల్లలందరూ కూడా మీరు చక్కగా దాన్ని యూటిలైజ్ చేసుకొని, మీ యొక్క సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఆల్రెడీ ట్యాబ్స్ యూజ్ చేసి ఉంటారు. వాళ్ళ దగ్గర కూడా మీరు ఏంటి ఏంటి అని తెలుసుకుంటూ ఆ విధంగా ఏవైతే మన టీచర్స్ ఏ ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో ఆ ఇన్స్ట్రక్షన్స్ని మనం ఫాలో అవుతూ ఆ విధంగా మనం ట్యాబ్స్ జాగ్రత్తగా మనం యూజ్ చేయాలి.
Hi viewers, apvision T V channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.